ఆంధ్ర పులావ్ వండుతున్నామండి. Today special Andhra pulao and chicken curry. Chicken preparation జరుగుతుందండి. ఆనియన్స్ వేసుకున్నాను, పచ్చిమిరపకాయలు ఫ్రై అవుతున్నాయి. Chicken curry and pulao preparation కూడా చూపిస్తాను. ఆయిల్ వేసుకున్నారండి. ముందుకు చెక్క, లవంగ, యాలకులు వేసుకుంటున్నారు. కొన్ని చిటపటలాడాక అప్పుడు ఆనియన్ యాడ్ చేసుకుందామండి. బిర్యానీ ఆకు కూడా వేశారు. అటు పులావ్ ప్రిపరేషన్ జరుగుతుందండి, ఇటు చికెన్ కర్రీ ప్రిపరేషన్ జరుగుతుంది. నెయ్యి యాడ్ చేసుకుందామండి. ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్లో రావాలండి, అప్పుడు చికెన్ యాడ్ చేసుకుందాము. టుడే మన ఛానల్లో హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అవ్వడం వల్ల మనమైతే Andhra Andhra style pulao and chicken curry prepare చేసుకుంటున్నాము. అండ్ గోంగూర తాలింపు కూడా చేస్తున్నానండి, అది కూడా చూపిస్తాను. అందరికీ ధన్యవాదాలండి ఛానల్ని ఇంత వృద్ధిలోకి తెచ్చినందుకు. పులావ్ రెసిపీ అండి ఇది. ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి. ఆనియన్స్ యాడ్ చేసుకున్నామండి పులావ్లోకి. ఒక సైడు పులావ్ రెడీ అవుతుందండి, ఒక సైడు కర్రీ ప్రిపరేషన్ జరుగుతుంది. పులావ్ అయితే మా అత్తయ్య గారు ప్రిపేర్ చేస్తున్నారు, కర్రీ వచ్చేసి నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఆనియన్స్ పులావ్కి కలుపుకుందామండి. బాగా బ్రౌన్ కలర్లో వేగాలండి ఆనియన్స్ అనేవి. పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుందాము. మన కర్రీకి ఆనియన్స్ ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు మ్యారినేట్ చేసిన చికెన్ యాడ్ చేసుకుందాము. చికెన్కి గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు పట్టించామండి. ఇప్పుడైతే ఆనియన్స్లో యాడ్ చేసుకుంటున్నాను.
ఇదిగోండి ఆనియన్స్ ఎర్రగా అవుతున్నాయండి. ఇలా పులావుకైతే ఇలా ఎర్రగా వేపుకుంటేనే టేస్ట్ అండి. ఆనియన్స్ అనేవి మంచి బ్రౌన్ కలర్లో రావాలి. వంట ఎవరైనా చేస్తారండి, ఏంటంటే ఏది ఎంతవరకు ఫ్రై చేయాలి, ఎంతవరకు ఇది చేయాలి అది తెలియాలండి, అప్పుడే రుచి. పులావుకి మాత్రం బాగా దూరగా వేగాలండి. వేగాకే యాడ్ చేసుకోవాలి ఒకదాని తర్వాత ఒకటి. పులావ్ అయితే రెడీ అవుతుందండి. ఆనియన్స్ ఎర్రగా అయ్యాయి. ఇటు సైడ్ కర్రీ అండి. మనం ఆనియన్స్లో చికెన్ మ్యారినేట్ చేసిన చికెన్ వేసాం కదండి. చికెన్ అయితే ఇది అవుతుంది, కర్రీ రెడీ అవుతుంది. దీంట్లో ఇప్పుడు కొబ్బరి, లవంగం పట్ట, మసాలా నూరి వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందామండి. ఆనియన్స్ ఫ్రై అయ్యాయి, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాము. మేము కేజీన్నర రైస్ వండుతున్నామండి. కేజీన్నరకి అంటే కేజీన్నర అంటే మూడు మూడు కొలత కొలత చూపిస్తాను ఉండండి. దీంతో మూడు మూడు డొక్కులు రైస్ వేసామండి. నాలుగున్నర డొక్కులు వాటర్ యాడ్ చేసుకోవాలి. అది కొలత ఒకటికి ఒకటిన్నర అండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేస్తున్నారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అవ్వాలండి. అప్పుడు కొత్తిమీర పుదీనా యాడ్ చేస్తాం. గరం మసాలా యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయ్యిందండి. ఇప్పుడు కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకుందాం. కడిగి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా రెండు మూడు సార్లు కడుక్కోవాలండి, బాగా ఇసుక ఉంటుంది. టమాటాలు కూడా యాడ్ చేసుకుందాము. ఇవి దోరగా ఫ్రై అవ్వాలండి. గుప్పుడు గుప్పుడు ఉప్పు వేసుకుంటున్నామండి, కల్లుప్పు. మా అత్తయ్య గారు కొలతగా వేస్తారు, గుప్పుడు ఉప్పు వేసారండి. కర్డ్ కూడా యాడ్ చేస్తున్నారు. కలుపుకుందామండి. మొత్తం బాగా ఫ్రై అవ్వాలండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. మన పులావ్ అయితే ఆంధ్ర పులావ్ రెడీ అయిపోతుందండి. ఫ్రై అయిపోయాయండి. ఎసరు యాడ్ చేసుకుందాము. ఉప్పు వేసేసాం కదండి ముందే, చాలండి. ఇంకా ఎసరు రావాలి. ఎసరు వస్తే బియ్యం బియ్యం కడిగి పెట్టుకున్నామండి, బియ్యం యాడ్ చేసుకోవచ్చు. ఎసరు వేసేసాం కదండి, మూత పెట్టుకుందాము. అండ్ ఇదిగోండి నానబెట్టిన బియ్యం ఒక గంట ముందు నానబెట్టుకున్నామండి. మన కర్రీ చూద్దామండి. పులావ్ అయితే ఎసరు మరగాలి. ఇదిగోండి కర్రీ.
గ్రేవీ దిగడానికి కొబ్బరి మసాలా యాడ్ చేసుకుందామండి. నేను అది గ్రైండ్ చేస్తాను, చూపిస్తాను మీకు. కర్రీకండి ఈ మసాలా కొబ్బరి, తెల్ల నువ్వులు, లవంగం, పట్ట, యాలుక. ఇది మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ పేస్ట్ కర్రీలో యాడ్ చేయాలి.
పక్కలేనా?
ఇదిగోండి, కర్రీలో కొబ్బరి మసాలా అనేది యాడ్ చేసుకుందాము. ఇదిగోండి కొబ్బరి గ్రేవీ, ఇది కొద్దిగా ఫ్రై అవ్వాలండి. ఇదిగోండి ఎసరు వస్తుందండి, మూత తీసుకుందాము. ఎసరు అయితే మరిగిపోతుంది. రైస్ యాడ్ చేసుకుందాము. రైస్ వేసేసామండి. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాము. ఇదిగోండి చికెన్ కర్రీ. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కొత్తిమీర పుదీనా వేసుకుందాము. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందామండి. కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకుందాము. ఒకసారి కలుపుకుందామండి. పలావ్ పలావ్ దగ్గర పడుతుంది. ఇటువైపు కర్రీ ప్రిపరేషన్ జరుగుతుందండి. కొన్ని పాలు యాడ్ చేసుకుందామండి. కొబ్బరి పాలండి. కర్రీ అయిపోయిందండి. కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. కర్రీ టేస్ట్ మాత్రం సూపర్గా కుదిరిందండి. మీరు కూడా తప్పక ట్రై చేయండి. ఆంధ్ర పులావ్, ఆంధ్ర పులావ్. ఇది పలావ్ ఎగురుతుందండి. పెనం పెట్టుకుందాం కింద. కర్రీ ప్రిపరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. నిమ్మకాయ పిండుకుందామండి పలావ్లో. ఇదిగోండి పెనం పెట్టుకుందామండి. ఇప్పుడు ఇలా పాత దలస మా ముస్లిం ఇళ్ళల్లో తప్పకుండా ఉంటుందండి పెనం అనేది. ఇలా పెట్టుకుంటే కింద మాడకుండా ఉంటుంది, బాగా దమ్ అయిపోయిద్దండి. అబ్బాబ్బాబ్బా ఏం స్మెల్ అదిరిపోతుందండి మా ఇంట్లో మాత్రం. ఈ పులావ్తో ఈ కర్రీ వేసుకొని తింటే నా సామిరంగా అదిరిపోయిందండి. ఒకసారి పలావ్ చెక్ చేద్దామండి. మన పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. కొద్దిగా నెయ్యి చల్లేద్దాము పైనుంచి.
ఇదిగోండి, పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, గ్రేవీతో ఎంత బాగా వచ్చిందో curry. Pulao and chicken curry అంతేనండి. అందరూ మన వీడియోని చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వంట కనుక నచ్చితే కామెంట్ చేయండి.